ఇక రాజధాని అమరావతి నిర్మాణమే సంకల్పంగా కూటమి సర్కార్ ముందుకు వెళ్తోందని మంత్రి నారాయణ అన్నారు. మే రెండున ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అమరావతి రీలాంచింగ్ కార్యక్రమానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. సీఎం చంద్రబాబు దిశానిర్దేశంతో అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. మరో మూడేళ్లలో రాజధాని నిర్మాణం పూర్తి చేసి ప్రధాని చేతుల మీదుగా ప్రారంభిస్తామంటున్న మంత్రి నారాయణతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
అమరావతి రాజధాని నిర్మాణమే లక్ష్యంగా ఒక సంకల్పం కూడా ముందుకెళ్తుంది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీద కూడా ఈ రాజధానికి సంబంధించి కూడా రీలాంచింగ్ కార్యక్రమాన్ని ప్రధానంగా అమరావతి రాజధాని నిర్మాణమే లక్ష్యంగా ఒక సంకల్పం కూడా ముందుకెళ్తుంది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీద కూడా ఈ రాజధానికి సంబంధించి కూడా రీలాంచింగ్ కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేపట్టింది. ఇప్పటికే ప్రభుత్వం ప్రధాని మోడీ పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. దీనిపైన కూడా మనతో మాట్లాడింది కూడా పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ప్రధానంగా నరేంద్ర మోడీ గారి ప్రధాని పర్యటన ఎలా ఉండబోతుంది?
అంటే భారత ప్రధాని రేపు రెండవ తేదీ మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి యాక్చువల్గా ఇక్కడికి వస్తున్నారు అమరావతికి. ఈ అమరావతి రాజధాని యొక్క పునర్నిర్మాణం యొక్క చేయటం కోసం వస్తున్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లన్నీ నైంటీ పర్సెంట్ అయిపోయినాయి. మరొక టెన్ పర్సెంట్ బహుశా ఈరోజు ఈవినింగ్కి ఇలాంటి రేపు ఈవినింగ్ పూర్తవుతాయి. ఆ విధంగా ఈ కార్యక్రమం యాక్చువల్గా మొదలై క్లోజ్ చేయడం జరుగుతుంది.
సార్ ప్రధానంగా చెప్పచ్చు అంటే ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు? అంటే దాదాపు అంటే ప్రధాన పర్యటన సంబంధించి భారీ ఎత్తున అది ఐదు లక్షల మంది జనాభా రావాలని చెప్పేసి మీరు ఒక ప్లాన్ వెళ్తున్నారు. దీనికి కావాల్సిన ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నారు సార్ మొత్తం? అంటే మీ ఆధ్వర్యంలో మొత్తం పనులు చేస్తున్నారు, ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
రాజధాని అనేది మన రాజధాని అండి, మన అమరావతి మన రాజధాని. ఇది ఏ ఒక్కరిది కాదు, రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలు. అందువల్ల ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, రాష్ట్ర ప్రజలందరిది కాబట్టి అన్ని జిల్లాల నుంచి ప్రజల్ని ఆహ్వానించని చెప్పారు. సుమారుగా ఐదు లక్షల పైగా ప్రజలు వస్తారని యాక్చువల్గా ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తూ ఆ విధంగా ఏర్ప దానికి తగ్గించిన ఏర్పాట్లను చేయడం జరిగింది.
సార్ ప్రధానంగా చూసుకుంటే మీరు లక్ష కోట్ల అభివృద్ధి పనులు ప్రధాని మోడీ చేతులతో చెప్తున్నారు. ఎలాంటి అభివృద్ధి పనులు అంటే గతంలో మీ హయాంలోనే రాజధాని శంకుస్థాపన జరిగింది, ఇప్పుడు మళ్ళీ రీలాంచింగ్ కార్యక్రమం జరిగింది. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమంలో రేపు నరేంద్ర మోడీ?
అమరావతి రాజధానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నలభై ఒక్క వేల కోట్లకి యాక్చువల్గా టెండర్లు ఇచ్చి వర్క్స్ టేకప్ చేసామండి. అందులో ఐదు వేల కోట్లు అయితే కాంట్రాక్టులు పే చేసాం కూడా. కానీ గత ప్రభుత్వం రాజధాని మీద మూడు ముక్కలు ఆటాడి ఎక్కడ ఏమీ చేయకుండా వదిలేసింది. అనేక హర్డిల్స్ ఉన్నాయి. అంటే అక్కడికి కాంట్రాక్టర్లు క్లోజ్ చేయరా, వాళ్ళకి పని డబ్బులు ఇవ్వాలా, వర్క్ కంటిన్యూ చేయాలా. సో ఈ యొక్క హర్డిల్స్ అన్నీ ఓవర్కమ్ కావటానికి మాకు దాదాపు ఎనిమిది నెలలు పట్టింది. అంటే కాంట్రాక్ట్ క్లోజ్ చేస్తుంటే ఇబ్బంది ఉండేది కాదు. అందువల్ల అనేక ఇబ్బందులు ఉంటే దానికి టెక్నికల్ కమిటీలు అవన్నీ వేసి స్టడీ చేసి డిస్కస్ చేసే వాళ్ళతో ఎటువంటి లీగల్ ఇష్యూ లేకుండా క్లోజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత అథారిటీ, సిఆర్డీ అథారిటీ దాదాపు అరవై నాలుగు వేల కోట్లకి యాక్చువల్గా పర్మిషన్ ఇచ్చింది. దాని మీద నలభై మూడు వేల కోట్లకి టెండర్లు పిలిచి ఎల్ వన్ కూడా ఇచ్చేశారు.
ఇంకా కూడా ఇవాళ రేపు కొన్ని ఓపెన్ చేస్తున్నారు. సో ఏదైతే సిఆర్డీఏ రీజియన్లో సిఆర్డీఏ యాక్చువల్గా టెండర్లు పిలిచి రెడీ చేసిందో వాటన్నిటికీ యాక్చువల్గా ప్రధానమంత్రి గారు రావటం, పునఃప్రారంభ దిశగా వాటికి మళ్ళా శంకుస్థాపన చేయడం జరుగుతుంది.
సీఎం గారు నిన్న ప్రత్యేకంగా రాజధాని ప్రాంత రైతులను ఆహ్వానించారు. అయితే రైతులు కూడా కొన్ని సమస్యలు సీఎం ముందుంచారు. ప్రధానంగా చట్టబద్ధత రాజధాని కల్పించాలని ఒక డిమాండ్ చేస్తారు. దానికి ప్రభుత్వం మీరు ముందుకెళ్తారు. రైతుల సమస్యలు ఇంకా పెండింగ్ ఉంటే ఎలా తెలుసు?
అంటే ముఖ్యంగా నిన్న ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ఆ రోజు రెండు వేల పదిహేనులో కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ లాగా ఇచ్చారు. ఇది ప్రపంచ రికార్డు. అలాంటి రైతుల్ని లాస్ట్ ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెట్టింది. అందుకనే ముఖ్యమంత్రి గారు ఈ ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉండే లక్ష మందిని నేనే ఇన్వైట్ చేస్తాను పర్సనల్గాని నిన్న ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి కొంతమందిని పిలవమన్నారు. ఒక్కొక్క గ్రామం నుంచి నలుగురు ఐదుగురిని పిలిపించమని ఎమ్మెల్యేలకి చెప్పాము. వారు యాక్చువల్గా నిన్న తీసుకొచ్చారు. వారితో దాదాపు రెండు గంటల పాటు సీఎం గారు ఇంటరాక్షన్ అయ్యారు. వాళ్ళందరినీ ఇన్వైట్ చేశారు. ఇంటింటికి పోయి సీఎం గారు చెప్పలేరు కాబట్టి దాదాపు నూట యాభై మంది వచ్చారు. ఈ నూట యాభై మందికి చెప్పారు, ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉండే ప్రతి ఒక్కరి కార్యక్రమానికి రావాలి, నేనే మీ ద్వారా వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తానని. ఆ నేపథ్యంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు చెప్పడం, అవన్నీ సాల్వ్ చేయమని మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అందులో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ అమరావతి క్యాపిటల్ సిటీ ఏదుందో దాన్ని చట్టబద్ధ చేయడానికి పార్లమెంట్లో ఏమన్నా బిల్ చేయించగలరని వాళ్ళు అడిగారు. దానికి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి నేను యాక్చువల్ కేంద్రంతో మాట్లాడతాను, మాట్లాడి యాక్చువల్గా దానికి ఎలా చేయాలనేది చేస్తానని వాళ్ళకి హామీ ఇవ్వటం జరిగింది.
లాస్ట్ టైం చూసుకుంటే ప్రధానంగా మీరు గతంలో మంత్రిగా ఉన్నప్పుడు రాజధానికి శంకుస్థాపన మీ హయాంలో జరిగింది. ఇప్పుడు రీలాంచింగ్ కార్యక్రమం మీ చేతుల మీద జరుగుతుంది. మీరు ఎలా ఫీల్ అవుతారు? అంటే మన ప్రధాని ముందు కూడా ఏదైనా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏదైనా ఆయన వరాలు ఇచ్చే అవకాశం ఉంటుందంటారు?
అంటే ఖచ్చితంగానండి, ఒక రాజధాని కట్టడం ఒక మంత్రి అంటే నిజంగా it is a pride. అటువంటి ఆపర్చునిటీ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్లో ఒకటి కట్టమని, అదే దిశగా యాక్చువల్గా దీనికి యాక్చువల్గా శంకుస్థాపన చేయటం, వర్కులు టెండర్ చేయటం గతం జరిగింది. అయితే గత ప్రభుత్వం అవన్నీ నిర్మాణం చేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే ఆ హర్డిల్స్ అన్నీ ఓవర్కమ్ చేసి స్టార్ట్ చేసాం. నిజంగా నాకు నిజంగా ఎంతో ఆనందం. ఎవరికైనా ఒక రాజధాని కట్టడం అంటే చాలా సంతృప్తి ఉంటుంది. ఖచ్చితంగా ఎంతో సంతృప్తి ఉంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో టాప్ ఫైవ్ రాజధానిలో ఒక రాజధాని ప్రపంచంలో కావాలని అది చేయటం జరుగుతుంది.
సార్, మళ్ళీ రీలాంచింగ్ అంటే రీలాంచింగ్ చేస్తున్నారు. నెక్స్ట్ ప్రారంభోత్సవ కార్యక్రమం మళ్ళీ మూడేళ్ళ తర్వాత కూడా మళ్ళీ ప్రధానమంత్రి చేతుల చేస్తారు.
ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారండి. ఫస్ట్ శంకుస్థాపన వారే చేశారు. గత ప్రభుత్వం వల్ల మళ్ళీ పునఃప్రారంభం చేయాల్సి వచ్చింది. మళ్ళీ దీన్ని మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేసి ప్రధాని చేతుల మీద ఇనాగరేషన్ చేయించాలని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ డిసైడ్ చేశారు.
ఇది మొత్తం చూసుకుంటే మటుకు ప్రధాని నరేంద్ర మోడీ సంబంధించి కూడా పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి మంత్రి నారాయణ చెప్తున్నారు. ఖచ్చితంగా ఏదైతే రైతులు అడిగారో ఆ చట్టబద్ధత అంశం పైన కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాని ప్రకారంగా కూడా ఏదైతే చట్టపరంగా పార్లమెంట్లో దానికి ముందుకు తీసుకెళ్తాం, చట్టబద్ధత ఖచ్చితంగా కల్పించిన చర్యలు తీసుకోవడం చెప్తున్నారు మంత్రి నారాయణ. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీద కూడా రాజధాని అభివృద్ధి పనులు కూడా లాంఛనంగా పెద్ద ఎత్తున లక్ష కోట్లకు సంబంధించి కూడా ఏదైతే టెండర్లు పిలిచామో దానికి అన్నిట్టుగా చేస్తామని చెప్పి చెప్తున్నారు. అలాగే మూడేళ్ల తర్వాత కూడా ఏదైతే అమరావతి రాజధాని పూర్తవుతుందో అప్పుడు కూడా మోడీ చేతుల మీద కూడా రాజధాని ప్రారంభోత్సవ కార్యక్రమం లాంఛనంగా చేస్తామని చెప్పేసి మంత్రి నారాయణ చెప్తున్నారు. కెమెరామెన్ సురేంద్రతో శ్రీనివాస్, అమరావతి నుంచి.